Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్ములను ప్రేమించి నూతన గృహం ఇచ్చారా? అయితే ఆయనకు కృతజ్ఞత చెల్లిస్తూ ఆ ఇంటిని ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేద్దాం. లేదా ఒక ఇంటి నుండి మరొక ఇంటిలోనికి మారుతున్నారా? మీరు కూడా ఆ గృహంలో సైతాను స్థావరాలు ఏ ఉన్నా అవి తొలగి నిత్యం ఆయన సన్నిధి ఉండున్నట్లుగా ప్రార్థన చేద్దాం. అన్యాచారాలతో నూతన గృహంలో చేరకుండా ప్రార్థన పూర్వకంగా కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండునట్లు ఇంటిలోనికి చేరండి. ప్రార్థిస్తుండగా మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, జీవాధిపతి, కృపగల దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. గడిచిన కాలమంతా కుటుంబంలో మీరు చేసిన ఉపకారములను బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ప్రేమించి మీరిచ్చిన గృహాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. తండ్రి, ఎవరైతే నూతన గృహంలో అడుగు పెడుతున్నారో ఆ ఇంటిలో ప్రతి ఒక్క గదిలో, ప్రతి ఒక్క గోడలోనూ, ప్రతి ఒక్క ఇటుకలో ప్రభువా, ప్రతి మూలన మీ రక్తాన్ని ప్రోక్షించండి అయ్యా. వారి గృహమంతా మీ కల్వరి రక్తాన్ని ప్రవహింపజేసి పరిశుద్ధపరచండి. ఇది మొదలుకొని నిత్యము అయ్యా వారి గృహంలో నీ సన్నిధిని నివసింపజేయండి. నీ దూతల పరివారాన్ని సంచరింపజేయండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి, మీకు వందనాలు. వారి గృహం చుట్టూ అగ్ని కంచె వేసి కాపాడండి నాయన. తండ్రి, వారి గృహాన్ని నీ రక్తం చేత కప్పివేయండి నాయన. నిత్యం నీ సన్నిధి ఆ గృహంలో నివసించినట్లు కృప చూపండి నాయన. ఆ ఇంటిలో నిత్యం నీ సమాధానం నిలిచి ఉండినట్లు కృప చూపండి తండ్రి. ఆ ఇంటిలో నివసించే వారి ఒక్కొక్కరిపై నిత్యము ప్రభువా నీ సన్నిధి నిలిచి ఉండినట్లు సహాయం చేయి అయ్యా. నిత్యము తండ్రి ప్రార్థన అనే ధూపం, స్తుతి ఆరాధన, స్తుతి యాగం ప్రభువా అయ్యా నిత్యం నీ సన్నిధికి వారి గృహం నుండి చేరినట్లు కృప చూపండి నాయన. తండ్రి, నిత్యం ఆ ఇంటిలో మీరు మాత్రమే నివాసం చేయనట్లు కృప చూపండి. ఆ గృహంలో నివసిస్తున్న కుటుంబానికి అంతటికీ కూడా ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, కాపుదలను అనుగ్రహించమని, దుష్టుడు ఎక్కడా కూడా తండ్రి చోటు చేసుకొనకుండా నిత్యం వారి ఇంటి చుట్టూ అగ్ని కంచె వేసి నీ దూతల సమూహాన్ని కావలించి కాపాడమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.